బుక్కన్న అనగానే ఊరిలో అందరికీ నవ్వు వస్తుంది. ఇతనికి చదువు రాదు. కానీ మాటలతో ఊరంతా ఊపుతాడు. పని చేయదలుచుకుంటే బద్ధకంగా ఉంటాడు. ఒకరోజు ఊర్లో పెద్ద సమస్య వచ్చింది. ఊరి పెద్దలు అందరూ బుక్కన్నని పిలిచారు. మధ్యాహ్నం ఊరి పెద్దలు బుక్కన్నని వెతుక్కుంటూ వచ్చారు. ఓయ్ బుక్కన్నా! ఊరి వ్యవహారంలో నీ సహాయం కావాలి. బుక్కన్న కంగారు పడ్డాడు. నన్నా? సహాయమా? ఏంటి, ఇప్పుడే నా టాలెంట్ గుర్తొచ్చిందా? ఊరి పెద్దలు నవ్వుతూ, నీ టాలెంట్ కాదు. నీ తెలివి మామూలుగా ఉండదు అని తల పట్టుకున్నారు. అసలు సమస్య ఏంటంటే, ఊరిలో ఒక పెద్ద బండి ఉంది. ఎప్పుడో వదిలేసిన బండిని ఎవరూ మోసి పక్కకు పెట్టలేకపోతున్నారు. ఆ బండి ఊరి మధ్యలో ఉండిపోయింది. ఊరంతా, బండిని ఎలా తీయాలి? అని డిస్కషన్ మొదలు పెట్టింది. కాని ఎవ్వరికీ సమాధానం రాలేదు. బుక్కన్న ఐడియా. బుక్కన్న ఒక్కసారిగా గడ్డం మీద వేలు పెట్టి తనదైన స్టైల్లో ఆలోచించాడు. ఊరంతా ఊహించలేని మాట అన్నాడు. ఈ బండికి టైర్లు ఉండాలి. హా? బండికి టైర్లు ఎందుకు? టైర్లు ఉంటే తోసి పోయేద్దాం. ఊరంతా, ఇవ్వాలే ఇలా దొరికాడురా. ఊరంతా కలిసి బండిని తోశారు. బండి ఒక్కసారిగా ముందుకు జారింది. కాని వెనక్కి ఆగలేదు. బుక్కన్న, అయ్యో! బ్రేక్ లేదు అంటూ పరిగెత్తాడు. ఊరంతా నవ్వులతో మునిగిపోయింది.